మాట వచ్చిందాపేత్తం జంజాయి ప్యాకెట్ మా ఇంట్లో ఉండే జంజాయి డస్సులు ఎమ్మ కొట్టరు జంజాయి డస్సులు ఎమ్మ కొట్టరు దొంగ ప్యాకెట్లున్నాయి బాబీరా గంయి <laughs> దస్సులు <pitimati>

ಊರ್ದಾರ್ಗೋಣ್ಣು ಜೋರ್ಸಾದ್ರೆ ಊರ್ಲ ಕುಕ್ಕಲ್ ಕೊಕ್ಕಲ್ದಾರ್ ಅಣ್ಣು ಜೋರ್ಸಾದ

ಮಾತಾಡೋದು <suss> ಕೊಡ್ತಾಕ <coughs> <suss> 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 <suss>

పెద్దరేకంగా మాకు చిన్నకోలేదు పెద్ద నువ్వు రావద్దు మా ఇలాంటి నుంచి ఇప్పటికే ఇంట్లో పెట్టుకోదు ఇంట్లో పెట్టుకో రాదు

చుట్టూ పెరనిగా చుట్టూ పెరనిగా చొక్క నువ్వు ఆగు నువ్వు కాదు నా సొక్క చిచ్చు నువ్వు సొక్క నీ సొక్క ఊర్లో పెద్దలు చెప్పిపోతాడు

చెప్తా చించావు కదా ఇప్పుడు నీ ఎంత తేలిపి పోతే ఊర్లో పంచాయతీలో ఏం ఊర్లో పంచాయతీలో పెద్ద మనిషి పెద్ద మనిషి అది సమాధానం ఎందుకు అసలు నా సొక్క రాను ఎందుకు చెప్పు కొత్త టీషర్ట్ ఎత్తుర కొత్త చెప్పు నువ్వు చెప్పు రావద్దు নি ಸಾಕ್ಷೆ ನಾನು ಎತ್ತೀಚೋಡು ನೂರು ಅಂತ

నీకు ఆడికి మానవడు మీద శిప్ప పెట్టి అడుకోరు మానవ అడుక్కోవాలరా వాను ఇయో పెప్పెలకాయలు పీచుముడ్లు గడగలరా పెప్పలకాయలు పీచముడ్లు గడగలరాని నువ్వు సొక్క చించావు కాబట్టి ఎంత పెట్టాను అప్పుడు నువ్వు సమాధానం చెప్పు చెప్పుకోవా నువ్వు నా సొక్క పెద్దనా గుండు కొట్టిపోతడు గురించి మారు వేయాలంటే నడిపిస్తున్నావు ఈయన దగ్గర కొట్టించు పెద్ద లేకుండా చేయబోతా వచ్చారుగా చంపేస్తాం మీరు ఎంత తేల పోతే నేను మీరు నామేకు వచ్చి నన్ను కొడతా మీరా ఎల్లు నువ్వు వెళ్ వెళ్ళిపో మాకు వెళ్ళిపో